హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసారా నేను ఏం చూపిస్తున్నానో? నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ నా సబ్స్క్రైబర్స్, నా వీడియోస్ ఎవరైతే ఇంట్రెస్ట్గా చూస్తారో వాళ్ళ కోసం నేనైతే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేను ఏం చూపిస్తున్నాను? ఫ్రూట్స్ అండి ఇవి. నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. నైట్ టైంలో ర్యామ్స్ తీసుకొచ్చిండు ఆఫీస్ నుంచి వచ్చే దారిలో. ఈ యాపిల్స్ ఉన్నాయి చూసారండి, చాలా బాగున్నాయి. అంటే యాపిల్స్ బాగుండకపోతే ఎలా ఉంటాయి అనుకోవద్దు, అంటే పుల్ల పుల్లగా ఉంటాయి, కొన్ని మెత్తగా ఉంటాయి కదా. ఇవి అయితే చాలా బాగున్నాయండి. హండ్రెడ్కి ఫోర్ ఇచ్చారు. ఒకటైతే తినేసినాం కానీ ఇంకా చాలా బాగుండే. ఈ బత్తాయికాయలు ఉన్నాయి చూడండి, నాకు మంచిగా అనిపిస్తుంది అండి అవి. అంటే నార్మల్ టైంలో కూడా అవి నేను తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతా. అవి బనానా అంటే రెగ్యులర్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ తెప్పించానండి బనానా అనేది, ఎందుకంటే ఇది ఖరాబ్ అయిపోతుంది. మా నాన్న చూడండి అది ఓపెన్ చేస్తాడు, పొట్టు అంతా తీసేసి ఒకసారి అట్లా తినేసి అంతే వదిలేస్తాడు అనమాట, అంతే. ఇంకా ఇది వచ్చేసి ఇదంతా నైట్ షూట్ చేశాను నేను. చూడండి నాన్న ఏం చేస్తాడు, అంతే పొట్టు మొత్తం తీసేసి బనానా మొత్తం వేస్ట్ చేస్తాడండి. ఒక మూడు నాలుగు ఓపెన్ చేసి పెడతాడు. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఒక ఫోర్ ఫైవ్ కంటే ఎక్కువ తీసుకురాను అసలు బనానా. రెగ్యులర్గా తెచ్చుకోవచ్చు, ఇవి అయితే ఇంటి ముందుకు వస్తాయి బనానా. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, ఇవైతే స్వీట్స్. స్టార్ బజార్లో నేను ఆయిల్ తీసుకురమ్మని చెప్తే నాకు చెప్పకుండానే ర్యామ్స్ అయితే ఇవి తీసుకొచ్చిండు అనమాట. చాలా బాగుంటాయి కదండి ఇవి, చాలా బాగుంటాయి కానీ అన్హెల్దీ అని చెప్తాను నేనైతే. ఇది చక్కెరతోటే తయారు చేస్తారు కదండి, షుగర్. ఇది మొత్తం షుగర్ తోటే పాకం బట్టి చేస్తూ ఉంటారు కదా చూడండి. కాకపోతే నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, స్వీట్ అయితే బాగుందండి. ఇందులో పప్పులు అవి వేశారు, చాలా బాగుంది తినడానికి. మా నాన్న అయితే ఇంకా అది వచ్చేసి నిన్ననే తీసుకొచ్చిండు అనమాట, నిన్న ఈవినింగ్ టైంలో. ఇంకా అమ్మో మస్తు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా స్వీట్ మంచిది కాదండి అట్లా నేను చెప్పేది. అయితే ఇంకా నాన్న అయితే ఫుల్గా తినేసిండు ఒక బాక్స్ అయితే. రెండు బాక్సులు తీసేస్తే తీసుకొస్తే ఒక బాక్స్ ఫుల్గా తినేసిండు. ఒక బాక్స్లో ఒక రెండు మూడు పీసులు తిన్నాను నేను అంతేను, అంతా నాను అయితే తినేసిండు. మంచిది కాదండి అది అసలు బాడీకి స్వీట్స్ అనేది. ఇంకో బాక్స్ అయితే కనిపించకుండా దాసేసాను. ఇక్కడ వచ్చేసి నేనైతే గ్యాస్ పొయ్యి శుభ్రం చేసుకున్నాను. మొత్తం ఆయిల్ ఆయిల్ ఉండే కదా అండి, నేను ఊరికి పోయి వచ్చిన దగ్గర నుండి అస్సలు క్లీన్ చేయకుండే, ఆయిల్ ఆయిల్ ఉంటేను ఇదంతా శుభ్రంగా చేశాను. ఇది కూడా నేను నిన్న మార్నింగ్ టైంలోనే షూట్ చేశానండి. ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇవన్నీ తీసి ఇవన్నీ క్లీన్ చేసి ఎండలో ఎండబెట్టాను. ఎండ రావట్లేదు, వాన వస్తుంది కదా, కొంచెం మబ్బులుగా ఉంది మాకైతే హైదరాబాద్లో. ఇంక ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను నేను. ఇది క్లీన్గా ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది అండి. ఇంట్లో ఇది ఒక పార్ట్ నాకైతే, అంటే ఇల్లు మొత్తం ఒక భాగం అయితే నాకు ఇది ఒకటి అనమాట. అంటే ఇది శుభ్రంగా ఉండాలి. నేనైతే ఇలాంటి వాటి మీద అసలు ఇంట్రెస్ట్ పెట్టనండి. నట్స్, పప్పులు గిప్పులు అన్నీ అసలు నేను నానబెట్టనే నానబెట్టను. మళ్ళా ర్యామ్స్ అయితే ఇంకా నైట్ టైంలో గుర్తు పెట్టుకొని మరి ఇవైతే నానబెడతాడు. అంటే ఏమంటారు ఇవి నట్స్, వాల్నట్స్, బాదం పప్పులు ఇవన్నీ నానబెడతాడండి. అవి తినబుద్ధి కాదు, నార్మల్ టైంలోనే తినబుద్ధి కాదు. ఇంకా ఇప్పుడైతే అస్సలు తినబుద్ధి కాదండి. నేనైతే రెండు మూడు రోజులు నానబెట్టి పడేయడమే ఉంటుంది. అది రెండు రోజులు నానిందంటే భలే వాసన వస్తుంది, కంపు వాసన వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా, నేనైతే మొత్తం బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్ననే షూట్ చేశానండి. నిన్న మొత్తం నిన్ననే షూట్ చేశాను. ఇంకా నిన్న అప్లోడ్ చేయకుండా వీడియో, ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఇది రేపు చేయొచ్చులే అని చెప్పేసి అట్లా ఉంచాను అనమాట. ఓకే, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత బెడ్ మొత్తం క్లీన్ చేశాను. తర్వాత ఇల్లు ఊడుస్తానండి నేను. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, మాట్లాడుకుంటా రైస్ అయితే ఏరుతున్నాను అనమాట. చూసారు కదా అండి, ఇదైతే శుభ్రంగా క్లీన్ చేయాలి. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత రైస్ అయితే కడగాలండి ఒక త్రీ టైమ్స్. నేనైతే ఫస్ట్ ఇట్లా చెరిగి శుభ్రం చేసుకున్న తర్వాత నేను కడుగుతానండి. కొంతమంది అయితే డైరెక్ట్ సరలో పోసేసుకుని కడుగుతారు, కానీ అట్లా కడగొద్దంటాం. ఓకే ఫ్రెండ్స్, మా నాన్న అయితే నేను పొద్దున్నే లెగ్స్ నిద్ర పట్టట్లేదు అండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగే మెలకువ వస్తుంది, ఎందుకో తెలియదు కానీ ఒక ఫైవ్కి ఫోర్ థర్టీకి అట్లా లేవడం జరుగుతుంది అనమాట. నాతో పాటు మా నాన్న లెగుస్తున్నాడు. ఇంకా నేను ఏ టైంకి లేసినా పనులు అయితే చేయాల్సిన టైంకి చేసుకుంటాను. ముందుగా లేసానని ముందుగా అయితే పనులు అసలు చేయను అండి. వాకింగ్ చేసుకోవడం, కాసేపు ఫోన్ చూసుకోవడం, వీడియోలు ఏమైనా ఎడిట్ ఉంటే ఎడిటింగ్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే రైస్ అయితే కడుగుతున్నాను. ఈ రైస్ కడిగిన తర్వాత నానబెట్టుకుంటానండి. ఇంకా నానిన తర్వాత వంట అయితే చేయాలి.
ఓకే, రైస్ అయితే కడిగాను కదా, రైస్ అయితే కడిగాను, పక్కన పెట్టేశాను, అవి నానుతాయి. ఈ బోడకాకరకాయలు నేను మొన్న మా ఇంటికి వెళ్ళాను కదా, మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానండి. కోసినప్పుడు అయితే చాలా ఫ్రెష్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా నేను వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఇదంతా శుభ్రం చేయాలి అండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఇది మా చెట్టు నుండి కోసుకొచ్చినాయే కానీ ఇంకా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో కూరగాయలు వేయడం వలన అన్నీ అంటుకొని అదంతా డర్టీ అయిపోయిందండి బోడకాకరకాయలు అనేది. ఒక నాలుగైదు సార్లు అయితే కడగాలి. దానికి అంటుకొని అసలు పోనే పోదు అండి. అది కొంచెం ముళ్ళలాగా ఉంటాయి కదా బోడకాకరకాయలు, దానికి ఏదన్నా అంటుకుందా అంటే అస్సలు పోదండి, నల్లగా అదొకటి ఇదొకటి అంటుకుంటూ ఉంటుంది. సరే, ఇంకా అదంతా పోయేదాకా శుభ్రంగా క్లీన్ చేశాను అండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇక్కడైతే నేను బోడకాకరకాయలు కట్ చేస్తున్నాను.
Bodakakarakaya అండి, మనం లేత కాయలు కూర వండుకుంటేనే భలే టేస్ట్ ఉంటుంది. ముదిరిపోయిన కాయలు కూడా ఉంటాయి పెద్ద పెద్దవి, అందులో గింజలు వచ్చేసి కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మనం కర్రీ చేసేటప్పుడు. ఏదైనా సరే చాలా రేర్గా వండుకునే కర్రీ కదా అండి, చాలా జాగ్రత్తగా వండుతాం వండేటప్పుడు, చాలా ఇంట్రెస్ట్గా వండుతాము, చాలా బాగుంటుంది అనే ఫీలింగ్తో వండుతాము. మంచిగా ఉంటుంది కదా ఈ కూర కూడా, చాలా బాగుంటుంది. మనకి ఏ కూరగాయలైనా దొరుకుతాయండి, ఎంతైనా పెట్టి కొనుక్కుంటాం. కానీ Bodakakarakaya అయితే ఈ రైనీ సీజన్లోనే దొరుకుతాయి. అది మేము కొనుక్కున్న టైంకి మా ఇంటికి వెళ్తే ఈ టైంలో మా బావి దగ్గర చూపించాను కదా లాస్ట్ టైం పోయినప్పుడు ఒక వీడియోలో, చెట్లు అయితే ఒకటే చెట్టు కానీ తీగ అది ఈ చివరి నుంచి ఆ చివరకు మంచిగా ఒక తడక నిండా అట్లా పారింది అనమాట. అంటే దాన్ని ఏమంటారు, అల్లుకుంది. సరే, ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక నేనైతే బోడకాకరకాయలు మొత్తం కట్ చేశాను. తర్వాత ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి మంచిగా ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అందులో ఏముంది కదా. ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే కూర చేద్దామని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్ తెప్పించాను కదా, అదైతే క్యాన్లో పోసాను. తర్వాత ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఇంకా ఆయిల్ వేయొద్దు వేయొద్దు అనుకుంటే కొంచెం ఎక్కువనే అవుతుంది. ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు ఏమంటారు, కర్రీ బాగుండాలి అని చెప్పేసి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటాం కదా. సరే, మెంతులు అయితే వేసాను. మెంతులు కొన్ని వాటిల్లో వేస్తే చేదు వస్తుందండి. అంటే కొన్ని వాటిల్లో మంచిగానే ఉంటుంది, కొన్ని వాటిల్లో వేస్తే అంటే ఆ మెంతులు గింజ అనేది మనం డైరెక్ట్గా నమిలితే చేదు వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇంకా నేను జీలకర్ర, ఆనియన్స్, మెంతులు అన్నీ వేసాను. ఇది మంచిగా ఫ్రై కావాలండి, లేదంటే ఇది ఉడికి ఉడకనట్టుగా ఉడికిన తర్వాత మనము కూరగాయలు వేసుకుంటే అదంతా వేరేలాగా అనిపిస్తుంది నాకైతే. అంటే తినేటప్పుడు ఉల్లిగడ్డ పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అట్లా మంచిగా అనిపించదండి నాకు. ఇదంతా బ్రౌనిష్ కలర్కి రావాలి, అలా ఫ్రై చేసుకుంటేనే కూర బాగుంటుంది. ఓన్లీ టమాటోస్ దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీగా వేగినప్పుడు టమాటోస్ వేసి కర్రీ చేసుకుంటాను. అలా ఫిఫ్టీ ఫిఫ్టీగా వేయించుకుంటే సరిపోతుంది ఆనియన్స్ అనేది. కొంచెం పసుపు అయితే వేసి మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత ఇక్కడైతే బుడకాకరకాయలు వేసేస్తున్నానండి. చూసారా, చాలా కాయలు కోసాను. టైం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి కట్ చేయడానికి. మొత్తం నించొని నించొని కట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక కూర అయితే పొయ్యి మీద వేసేసాను. ఆల్రెడీ ఉప్పు కూడా వేస్తున్నాను. ఈ ముక్కలకి మంచిగా పట్టుకుంటుంది, టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు. తర్వాత సాఫ్ట్గా ఉడుకుతుంది కదా ఉప్పు వేస్తే. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒక పావు గంట మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత మనకైతే ముద్ద చూస్తే ఇలా వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కారం అయితే వేసేసుకుందామండి. అల్లం లేకుండే నేను ఊరికి పోయి వచ్చిన దగ్గర నుండి అల్లం కొనలేదండి, ఇంట్రెస్ట్ లేదు కిందకి వెళ్ళడము, షాపింగ్కి వెళ్ళడము ఇటని అటని. నేను అసలు ఇంతవరకు బయటకు వెళ్ళలేదు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి. సరుకులు కూడా అయిపోయిండే, అవి మంచి టైం చూసుకొని తీసుకొచ్చుకుంటాం సండే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నేనైతే కారం వేసాను. దీని అంతటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. దీనిపైన నేను ఏం వేస్తున్నాను చూడండి. ఈ కారం దానికి పట్టిన తర్వాత ఈ ఎల్లిపాయలు ఉంటాయి చూడండి, ఎల్లిపాయలు బాగా క్రష్ చేశాను అనమాట. ఇట్లా దంచేసుకొని వేసుకుంటే అసలు దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అల్లం కూడా పనికిరాదు. ఇట్లా ఎల్లిపాయలు దంచేసుకుంటే భలే ఉంటుందండి కూర. తాలింపులో వేయొద్దు, మళ్ళీ తాలింపులో వేస్తే అది వేరే టేస్ట్, బాగుండదు, అస్సలు బాగుండదు. ఇట్లా ఏ కూరలో అయినా సరే ఎల్లిపాయలు దంచుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతకుముందు ఉప్పు కొంచెమే వేసాను కదా, మళ్ళీ కొంచెం అయితే వేస్తున్నాను. మనం ఏది వేసినా సరే సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే కూర టేస్ట్ బాగుంటుంది కదా. ఓకే, ఇంకా కర్రీ అయితే అయిపోయింది చూడండి. ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది కదా, మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా బాగుండదండి. హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇంకా ఫ్రై అయితే అయిపోయింది Bodakakarakaya ఫ్రై. ఇంకా ఇక్కడైతే భోజనం పెట్టేద్దామని చెప్పి నేనైతే అన్నీ ప్రిపేర్ చేశాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగ్. ఇదంతా కూడా నిన్ననే షూట్ చేశానండి. నేను టైం దొరికినప్పుడల్లా షూట్ చేస్తానే ఉన్నాను, అదొకటి అదొకటి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ర్యామ్స్కి అయితే అన్నం పెట్టిస్తున్నాను. మాకు స్టీల్ ప్లేట్స్ కూడా ఉన్నాయండి, కానీ బస్తాలో కట్టి పక్కన పెట్టేశాము. నేను వాడుకునేటియే బయట పెట్టేసుకుంటాను, షోయింగ్ కొరకు అన్నీ పెట్టేసి చూయించుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే దానికి అంతా డట్టి డట్టీగా మట్టి పట్టేస్తుంది. ఇంకా దాన్ని శుభ్రం చేయడము ఎందుకు అవసరం లేదు కదా. మనం రెంట్ హౌస్లో ఉంటున్నప్పుడు ఎన్ని ఉండాలో అన్నీ ఉంచుకుంటాను నేను అంతే. ఇంకా దాన్ని శుభ్రం చేయటం, అదంతా తీయటం నాకు అంతా ఒక మంచిగా అనిపించదండి. నేను ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుతాను.
ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే పెట్టించేసాను. ఫైనల్గా అయితే ఇక నేను స్నానం చేసుకుందామని వాటర్ కాగబెట్టుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.